హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఇక అహల్య, గౌతమ్, అదితి వాళ్ళు బయటకు వెళ్ళి ఇక ఇంటికి అప్పుడే వస్తూ ఉంటారు. ఇక అప్పుడే అదితి వాళ్ళ ఇంటి పని మనిషి అయితే వచ్చి, అదితి అమ్మగారు, అదితి అమ్మగారు, మీకు ఒక విషయం చెప్పాలండి అని టెన్షన్గా అంటూ ఉంటుంది. ఏమైందే, ఎందుకు ఇలా వచ్చావు, ఎందుకు అలా టెన్షన్ పడుతున్నావు అని అడుగుతూ ఉంటుంది అదితి. ఏం లేదండి, శ్రావ్య అమ్మగారికి అమ్మవారు వచ్చారు అని టెన్షన్ పడుతూ చెప్తుంది. ఇక ఆ మాటలు వినగానే అహల్య ఇంకా గౌతమ్ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక వెంటనే అహల్య, గౌతమ్, అదితి వాళ్ళ ఇంటికైతే వెళ్తారు. ఇక వెళ్ళి శ్రావ్యని తీసుకుని వచ్చి దేవుడి గదిలో పడుకోబెట్టి ఇక శ్రావ్య చుట్టూ వేపాకుల కొమ్మలు అవి పెట్టి తనకి సేవలు అయితే చేస్తూ ఉంటుంది అహల్య. ఇక దూరంగా యామిని ఇంకా అదితి ఉంటారు. ఇక అప్పుడు యామిని అదితి అంటూ ఉంటుంది, అమ్మా నేను డాక్టర్ని అయ్యుండి ఇలా దూరంగా ఉంటే గౌతమ్ నన్ను అపార్థం చేసుకుంటాడు అని అంటుంది. ఇక అప్పుడు యామిని, ఏ అపార్థం చేసుకుంటాడని వెళ్ళి రోగం నువ్వు అంటించుకుంటావా అని అంటూ ఉంటుంది యామిని. లేదమ్మా, యాంటీబయోటిక్స్ వేసుకునే వెళ్తానులే, ఇలా దూరంగా ఉంటే అసలు బాగోదు అని ఇక అదితి కూడా అహల్య గౌతమ్ల శ్రావ్యాల దగ్గరకు వెళ్తుంది. మరి నెక్స్ట్ ఏం జరిగిందో తెలియాలి అంటే ప్లీజ్ సబ్స్క్రైబ్.